కలిమిందలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే చేయడం చాలా కష్టం అనుకోండి, తినటం మాత్రం చాలా ఈజీ అనమాట. ఎంత ఈజీగా తింటామంటే అసలు ఐస్ క్రీమ్ తినేటప్పుడు ఎలా తినేస్తామో అలా తినేస్తాం, చాలా బాగుంటాయి. వీటిని మేమైతే కలిమిందలు అంటాం. కొందరైతే ఇంగ్లీష్లోనే స్క్వెడ్ అంటారేమో, స్క్వెడేనా నాకు కొంచెం డౌటే. ఇంకా ఇంకొందరు అంటే కోమటి సంచులు అని కూడా అంటారు. కొన్ని కొన్ని చోట్ల మీ ప్లేస్లో ఏమంటారో కామెంట్ చేయండి. మా ప్లేస్ మా ప్లేస్లో మాత్రం కలివిందలు అంటాం, లేదంటే కండాయిలు అంటాం అనమాట. ఇదిగోండి ఇవైతే డ్రై చేశాను, ఎందుకంటే ఇవి ఎప్పుడు దొరకవు, దొరికినా సరే మన వరకు రావన్నమాట. అంటే ఎర్రలకి వాటికి కొందరు తీసుకొని వెళ్ళిపోతారు చిన్న బోట్లు వాళ్ళు. అందుకని చెప్పేసి ఇవి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే కూర వండగా మిగిలినవి కొంచెం వేడి నీళ్ళలోని అటు ఇటుగా కొంచెం వేడి చేసేసి బాగా క్లీన్ పై తొక్క లోన ఉన్న మసి అన్నీ తీసేసి ఇలాగంటే కొంచెం సాల్ట్ కూడా వేస్తాం, పాడవకుండా ఉంటాయన్నమాట. సాల్ట్ వేస్తే పాడవకుండా నీట్గా ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటాయన్నమాట. చూడండి ఎంత నీట్గా చేసాం. మనము ఉడికిస్తాం కదా, ఉడికించినప్పుడు నీట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. ఇలా అయితే క్లీన్గా మనం ఎండబెట్టేసుకోవాలి, ఉడికించి క్లీన్ చేసి ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సినప్పుడు చుక్కకూరలో వేసుకోవచ్చు, గోంగూరలో వేసుకోవచ్చు, వంకాయ బంగాళదుంపలో వేసుకోవచ్చు, బెండకాయలో వేసుకోవచ్చు. ఎందులో అయినా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకైతే చాలా ఇష్టం అనమాట. ఈ వీటిని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కావాల్సినప్పుడల్లా ఒక్కసారి కొనుక్కొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వండుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అనమాట. ఒకసారి పికిల్ కూడా పెట్టాను, చాలా టేస్ట్గా వచ్చింది. నాకు ఇవి ఇష్టం, ఇవి చాలా ఇష్టం నాకైతే. నేను ఫస్ట్ అసలు తిన్న స్టార్ట్ చేసింది ఇవే అనమాట. చేపలు కూడా నేను సరిగ్గా తినేదాన్ని కదా చిన్నప్పటి నుండి కూడా, మేము చేపలు పుట్టి పెరిగినా సరే ఇవి ఇష్టం నాకు. ఇంకెందుకు వీడియో పెట్టాలనిపించింది. ఒకవేళ ఫుల్ వీడియో పెట్టండి, క్లీనింగ్ ప్రాసెస్ కూడా పెట్టండి అని చెప్పేసి అడిగి అడగండి. కామెంట్ చేస్తే ఎన్ని కామెంట్స్ వచ్చాయి దాన్ని బట్టి నేనైతే వీడియో చేస్తానన్నమాట. ఇదండి వీడియో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.